Mohanavani Telugu podcast వింటున్న ప్రేక్షకులకు నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణవదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానాం వరదం భక్తవత్సలం ప్రపన్నాతిహరం వందే స్మర్తృగామి సనోవతు. శ్రీదత్త దర్శనంలో కిందటి వారం సహ్యాద్రి పర్వతం మీద దత్తస్వామి వారు సంచరించిన వివరాలు చెప్పుకున్నాము. ఇప్పుడు వేదదానము గురించి చెప్పుకుందాం. ఈ వారం వేదదానము. బ్రహ్మగారు మానవ సృష్టి ప్రారంభించిన తొలినాళ్లలో ఉద్భవించిన ఆ తొలి మానవులు సనక సనందాదులు అంతా ధర్మపరాయణులు, తపోనిష్ట గరిష్ఠులు, రాగద్వేష విహీనులు, ఆత్మవేత్తలు అయి అంతర్ముఖులే ఉండిపోయారు. మరి అనంతముఖాలుగా సృష్టి వృద్ధి కావాలని కాంక్షిస్తున్న బ్రహ్మగారికి వీరి ప్రవృత్తి విచారహేతువుగా ఉంది. ఆయన బాగా ఆలోచించాడు. మానవులకు ఒక రవ్వైన అవిద్యావరణం ఉంటే కానీ తన పని సాగదనుకున్నాడు. వెంటనే ఆయన తమస్సు, మోహము, మహామోహము, తామిశ్రము, అంధతామిశ్రము అనే 5 శాఖలు కలిగిన అవిద్యను సృష్టించాడు. మోహం అంటే దేహాభినివేశం, మహామోహం అంటే భోగాభినివేశం, తామిశ్రం అంటే క్రోధం, అంధతామిశ్రం అంటే తన ధనభోగాలకు హాని కలిగితే తను మృతతుల్యుని అయిపోయాయని అనుకోవడం. ఈ అవిద్యని నవాంతర సూక్ష్మ భేదాలతో సృష్టి చేయడంలో ఆయన ఆ అవిద్యను చాలాసేపు చాలా తీవ్రంగా భావన చేయాల్సి వచ్చింది. అలా భావన చేసి చేసి సృష్టించిన అవిద్య ఆహా అదెంత బలమైందో మరి. పుట్టడంతో ముందు ఆ సృష్టికర్తనే ఆవహించేసింది. దాంతో ఆయనకు బుద్ధి పనిచేయడం మానేసింది. ఆ బుద్ధికి వేదాలు స్ఫురించడం ఆగిపోయింది. ఆయనకు గుడ్డితనము, చెవిటితనము, మూగతనము, కుంటితనము అన్నీ కలిసి వచ్చినట్లయిపోయింది. ఆయన దుఃఖార్తుడైపోయాడు. ఆయన మెల్లిగా తెలివి తెచ్చుకుని ఉపాయం ఆలోచించి సహ్యాద్రికి వచ్చి అక్కడ కొలువైన పరాశక్తి స్వరూపిణి జగదంబిక అయిన రేణుకామాతను ధ్యానించాడు. ఆ తల్లి అనతి కాలంలోనే సాక్షాత్కరించింది. బ్రహ్మగారు నమస్కరించి, అమ్మ త్రిలోకజనని, సృష్టి వృద్ధిని కోరి నేను అవిద్యను సృష్టించాను. అది నన్నే ఆవరించేసింది. ఇప్పుడు నేను వేదాలు మర్చిపోయాను. చివరికి గాయత్రి మంత్రమైనా గుర్తు రావట్లేదు. తల్లి, ఈ ఆపదను నేను భరించలేకుండా ఉన్నాను. నన్ను అనుగ్రహించి మళ్ళీ వేదాలు నాకు స్ఫురించేలా చెయ్యి అని మనవి చేశాడు. అది విని రేణుకామాత అభయం ఇచ్చి, ఓయ్ బ్రహ్మ, ఎందుకంత బెంబేలు పడతావు? పూర్వం ఒకసారి వేదాలు అపహరింపబడగా వాసుదేవుడు నీకు మళ్ళీ వాటిని తెచ్చి అప్పగించలేదా? ఈ మాట కూడా ఆ వాసుదేవుడినే ప్రార్థించు అంది. అది విని బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడికి ఏదో కొత్త విషయం గుర్తు వచ్చినట్లయి ఆనందపడి వాసుదేవుడి కోసం వైకుంఠంలో వెతకడం ప్రారంభించాడు. కానీ అవిద్యావృతుడైన బ్రహ్మగారికి వాసుదేవుడు ఎక్కడా కనిపించలేదు. అక్కడ విద్యుత్కాంతి లేని కృష్ణామలక నల్ల ఉసిరి వృక్షం మాత్రం కనిపించింది. బ్రహ్మగారు దాన్ని చేతపుచ్చుకొని వాసుదేవుడు కనపడనందుకు ఖేదపడుతూ తిరిగి వచ్చి ఆ వృక్షాన్ని రేణుకామాత ముందు పెట్టి ఆ తల్లిని ప్రార్థించాడు. అమ్మా, స్వామి కనిపించలేదు, ఈ వృక్షం మాత్రమే కనిపించింది అని. ఆ తల్లి నవ్వి ఇలా చెప్పింది, ఓ సృష్టికర్త, నీలాంటి అవిద్యామోహితాత్మలను అనుగ్రహించేందుకే వాసుదేవుడు శ్రీ దత్తాత్రేయమూర్తి ఈ సహ్యాద్రిపైన నివసిస్తున్నాడు. భయపడకు, నేను ఆయన రప్పిస్తాలే అని చెప్పి ఆ జగన్మాత మనసా ధ్యానించి అనఘాదేవి సహితుడైన దత్తస్వామిని అక్కడికి రప్పించి ఈ బ్రహ్మకేమో కావాలట చెప్పు అని పలికింది. దత్తస్వామి గంభీర స్వరంతో ఇలా చెప్పసాగాడు. ఓ సృష్టికర్త, జాగ్రత్తగా వినుము. సమస్త వాంగ్మయము నాదాత్మకంగా ఉంది. అకారాది క్షకారాంతంగా ఉన్న ఆ అక్షరాలన్నింటిలోనూ జాగ్రత్తగా చూస్తే అంతర్లీనంగా ఒకే ఒక నాదం ఉంది. ఆ నాదమై ఈ అక్షరాన్ని ప్రకాశింపజేస్తోంది. ఆ నాదమై నీ ఎదురుగా ఉన్న ఈ జగజ్జనని రేణుక. అందువలనే ఈ తల్లిని బ్రహ్మరూపిణి, వేదమాత, సావిత్రి అని బ్రహ్మవ్యాధులు వ్యవహరిస్తూ ఉంటారు. ఇలాగే ఏకవీర, ఓంకారైకస్వర, ఏకమాత్ర అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. అంతేకాక ఆమెకే హ్లాదిని, విమల, ఉత్కర్షిణి, జ్ఞానయోగ, ఇత్య, ఈశాన, ప్రహ్వి, అనుగ్రహ అని 8 పేర్లు ఉండడం చేత ఆమెను అష్టపర్యాయవాచిక అని కూడా వ్యవహరిస్తారు. ఆమె ఒక్కతే ఈ జగత్తునకు తల్లి. ఆమె తప్ప జగత్తులో వేరే వస్తువు లేదు. ఆమెనొక్కతే అనేక రూపాలతో కనిపిస్తుంది. కనుకనే ఆమెను ఏకవీర అంటారు. ఓ చతురానన, మళ్ళీ చెప్తున్నాను, ఆమెయే వేదమాత గాయత్రి బ్రహ్మరూపిణి. దత్తాత్రేయ స్వామి గంభీరోపన్యాసం రవంతసేపు ఆగింది. బ్రహ్మగారి సాలోచనగా దత్తస్వామి వంక చూస్తూ, ఓహో, ఏకవీరే గాయత్రియా, ఆమెయే వేదమాత అయిందా అనేటంతలో హఠాత్తుగా దత్తస్వామి పక్కనే ఉన్న అనఘాదేవి ముఖంలోంచి వేదాలు ఆవిర్భవించి మెరుపుల్లాగా రేణుకామాత ముఖంలో ప్రవేశించాయి. అది చూచి పరమేష్టి పరమానందంతో ఎగిరి గంతేశాడు. ఆయనకు త్రుటి కాలంలో సాంగోపాంగంగా సమస్త వేదాలు మళ్లీ స్ఫురించినాయి. ఆయన మహోత్సాహంతో రేణుకామాతను స్తుతి చేశాడు. అమ్మా, నీ కృప వల్ల, ఈ దత్తాత్రేయుని కృప వల్ల నాకు ఇప్పుడు తెలుస్తోంది, అకారోకార అర్ధమాత్రాత్మకమైన ఓంకారమే నీ నిజస్వరూపం.
గాయత్రి ఆది సమస్త ఛందస్సులు నీ అంగాలు, నీవే వేదమాతవు, నీ ఒక్కతివే అనంత రూపాలతో భాషిస్తున్నావు అని అనేక విధాలుగా రేణుకామాతను స్తుతించి దత్తాత్రేయ స్వామికి నమస్కరించి సెలవు పుచ్చుకుని బ్రహ్మగారు కృతార్థుడై వెళ్ళిపోయాడు. దత్తస్వామి జరిగినదేదో పెద్ద సంఘటనే కాదన్నట్లు నిర్లిప్తంగా కొత్తగా వచ్చిన ఆమలక వృక్షం కింద కూర్చుని ధ్యానమగ్నుడై ఉండిపోయాడు. ఆ విధంగా దత్తస్వామి మీనావతారంలో లాగా బ్రహ్మగారికి మళ్ళీ వేదాలను దక్కించి ఆయనకు గురువు అయ్యాడు. ఆయన దుఃఖాన్ని పోగొట్టి ఆయనకు రక్షకుడు అయ్యాడు. జై గురుదత్త. వచ్చేవారు ఆమలకాశ్రమం గురించి చెప్పుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.